సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
తనుజతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరు అందరూ బయటకు వచ్చారు. ఇప్పుడు మీరు లాస్ట్ వీక్ లో ఫ్రెండ్షిప్ బాగా క్లోజ్ అయ్యారు. ఆ తర్వాత బయటకు వచ్చారు మేడం.
అలా ఏం లేదు, తనుజ నేను ఫస్ట్ వీక్ నుంచి ఫ్రెండ్సే.
నిజం మేడం, అది లేలే, మీరు కొంచెం ఎక్కువ క్లోజ్ అయ్యారు, లొల్లి పెట్టుకున్నారు అనుకో బాగుంటుంది.
మరి
ఆమెతో ఎవరైతే క్లోజ్ ఉంటున్నారో అందరు బయటకు వచ్చారు.
అలా
ఆఖరికి భరణి గారికి బయటకు పోయి వచ్చారు మేడం.
అలా అని I don't accept. ఎందుకంటే నేను తనుజ ఫస్ట్ నుంచి ఫ్రెండ్సే. అండ్ మధ్యలో ఆ బొమ్మల టాస్క్ అప్పుడు నాకు తనుజ పెద్ద గొడవలే అయ్యాయి. అప్పుడు నేను నామినేషన్లోనే ఉన్నాను. So I don't think so తనుజతో గొడవ పెట్టుకుంటే బయటకు
okay
అంటే
వస్తాను.
రితు గారు, అయితే మీకన్నా భరణి గారు చాలా తక్కువ గేమ్స్ ఆడుతున్నారు, ఆయన గేమ్స్ కూడా గెలవడం లేదు. ఆయన రాకుండా మీరు బయటకు రావడం గల కారణాలు ఏంటి?
మీరు చెప్పాలి, మీరే చెప్పాలి. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారు, నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను అనేది మీరే చెప్పాలి.
అంటే బిగ్ బాస్ ఏమైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటారా? బయటకు వెళ్ళిన పర్సన్ని మళ్ళీ తీసుకుని రావడము, ఆయన తక్కువ గేమ్స్ ఆడినా కానీ ఎక్కువ గేమ్స్ ఆడిన మిమ్మల్ని బయటకు తీసుకురావడము ఎంతవరకు అది అన్ఫెయిరే కదా? బిగ్ బాస్ ప్లాన్ ఏమైనా ఉందంటారా?
I don't think so. అంటే ఆ థీమ్ ఉంది, ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు శ్రీజ అండ్ భరణి గారు ఇద్దరు వచ్చారు, తర్వాత గేమ్స్ ఆడారు, భరణి గారు గెలిచారు, సో అందుకే ఉంచారేమో అని what I felt.
Sreeja ఏవి ఇప్పటివరకు ఇవ్వలేదు, మీ ఏవి ఇచ్చేశారు, శ్రీజ ఏవి ఇవ్వలేదు. మరి ఆమెకి అన్యాయం ఎందుకు చేశారు బిగ్ బాస్?
అవునా, నేను ఇప్పుడే వచ్చాను, శ్రీజకి ఎందుకు అన్ఫైర్ చేశారు?
తెలిసి ఉండాలి కదా మినిమం టు మినిమం.
నాకు అసలు నాకు నిజంగా తెలీదు,
మేడం
అంటే మేడం ఇంకోటి లోపల చర్చ ఏంటంటే తనుజ మా టీవీ ప్రొడక్ట్ అందుకని ఫైనల్ దాకా ఉంది అంటున్నారు, దానికి మీరేమంటారు?
ఏ
నాకు అసలు తెలీదు, నేను ఇప్పుడే వచ్చినా, నాకు అసలు
అంటే బయట
బయట జరుగుతున్నాయి
స్టార్ మా బ్యాచ్ అంటున్నారు పచ్చిగా చెప్పాలంటే.
ఇంకొకటి, బయట మీరు పిఆర్ టీం ఎక్కువ పెట్టుకోలేదా? అంటే బేసిక్గా ఏం చెప్తున్నారంటే లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది బయట వాళ్ళకి సంబంధించిన పిఆర్ టీమ్స్ లో ఒక 5-6 మెంబర్స్ పెట్టుకున్న వాళ్ళు లోపల ఎక్కువ సర్వే అవుతున్నారు అంటున్నారు. మీరేం టీం పెట్టుకోలేదా మరి? దానివల్ల వచ్చారా?
నాకు తెలిసినంత వరకు నాకు పిఆర్ అంటే అంత ఆలోచించి వెళ్ళలేదు. ఎందుకనంటే నేను జస్ట్ 2 డేస్ ముందు కన్ఫర్మేషన్ చేసుకొని వెళ్ళాను. సో ఇంత ఒక పిఆర్ టీం పెట్టుకోవాలి, ఇంత పెట్టుకోవాలి అని నేను చేసుకొని వెళ్ళలేదు. 2 డేస్ ముందే కన్ఫర్మ్ అయ్యాను, అప్పటికప్పుడు వెళ్ళాను. So I have no idea.
అంటే ప్రతి వీడియో కింద తనుజ తనుజ అనే డబ్బా కొట్టడం అది చూడలేకపోతున్నాం మేడం, అందుకనే బాధ. ఇలాంటి మంచి మీ అంత గేమ్ అయితే తనుజ గారు ఆడలే మేడం, టూ బి ఫ్రాంక్ చెప్తాం.
సో ఒక సిచ్యువేషన్ లో
తను ఆడింది, తను ఆడింది.
ఏం ఆడలే మేడం, మాకు తెలియదు, మేము చూసినాం 24 గంటలు చూస్తాం. ఏం ఆడింది మేడం, ఏం ఆడలే ఆమె. ఏడుసుడు, ఆ తర్వాత ఏడుసుడు,
మేడం. ఇంకోటి కళ్యాణ్కి తనుజాకి మధ్య రిలేషన్
లేదు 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 లేదు, తను ఆడుతుంది.
మా పేరు గినక పుచ్చుకున్నారా మేడం?
ఏంటి? రాము ఒక్క నిమిషం, రాము ఒక్క నిమిషం, రాము రాము ఒక్క నిమిషం.
ఒక్కొక్కరు ఆమె వచ్చి బయటకు వచ్చి
కళ్యాణ్కి తనుజాకి మధ్య రిలేషన్ ఏముంది అంటే మీరు
కళ్యాణ్కి
కళ్యాణ్కి తను
లోపల ఉండి చూసారు కదా దగ్గరుండి, what is what?
ఇప్పుడు మీరు నేను దగ్గర నుంచి చూశాను. మీరు ఎలా అయితే అనుకున్నారో అది ఫ్రెండ్షిప్ ఏనా లేకపోతే ఇంకేంటి అని మీరు ఎలా అడిగారో లైవ్లో మీరు కూడా చూశారు.
బయట మొత్తం లవ్ ట్రాక్ మేడం.
సో క్లియర్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్షిప్.
మేడం ఒక క్వశ్చన్
అంటే ఇప్పుడు బాండింగ్స్, ఒక నిమిషం, బాండింగ్స్ పెంచుకోవడం వల్ల అంటే బయట ఉన్న కామెంట్స్ అడుగుతున్నాము.
ఒక్క నిమిషం ఆగక్క.
ఇప్పుడు తనుజ డాడీ డాడీ అని చెప్పి బర్నీ గారిని పిలవడం, బయట కూడా నిజంగా వాళ్ళ అమ్మాయి కూడా అన్నిసార్లు పిలవదు అని చెప్పేసి కింద కామెంట్స్ పెడుతున్నారు.
అదే
సో ఇలాంటి బాండింగ్స్ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళు లోపల సర్వే అవుతున్నారా? దానివల్ల మీరు బయటకు వచ్చారంటారు.
బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల సర్వైవ్ అవుతున్నారు అని అంటే నాకు ఒక బాండింగ్ ఉంది, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. సో అలా ఏం కాదు, ఎవరి గేమ్ వాళ్ళు కష్టపడి ఆడుతున్నారు కాబట్టే ఉన్నారు అని I feel. నేను ఎందుకు వచ్చాను అనేది నాకే తలనొప్పిగా ఉంది.
మేడం ఇంకోటి, ఒక్క నిమిషం, లాస్ట్ ఫైనల్ క్వశ్చన్ మేడం.
అంతకు మించి ఏం లేదు.
మేడం నాది లాస్ట్ క్వశ్చన్ మేడం, ఒక్క నిమిషం.
ఇంకోటి, మీ మమ్మీ గారు, ఆగు, ఒక్క నిమిషం, మీ మమ్మీ, ఆగు, ఒక్క నిమిషం,
ఏ ఆత్మామా
ఎవరు ఎవరు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీ మమ్మీ గారు, బ్రో ఒక్క నిమిషం, బ్రో ఒక్క నిమిషం. మీ మమ్మీ గారు మాధురి గారికి ఫోన్ చేసి డిమాండ్ పవన్తో మాట్లాడొద్దు అని చెప్పారంట, మీరు నిజమే మేడం?
నేను చెప్పలేదు. ఆమె అంత ఊహించుకొని అంత నాకైతే నాలెడ్జ్ లేదు అలాగా.
చెప్పలేదా?
వా
నేను చెప్పలేదు నిజంగానే.
చెప్పలేదు అంటే ఆమె అబద్ధం చెప్పారంటారా?
ఆమె ఏ క్రష్తో పోయిందో ఏం చెప్పిందో ఆమెకే తెలియాలి.
చెప్పారంటారా?
నాకైతే అలాంటివి ఏమి లేవు.
మేడం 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 ఏ ఒక్క క్వశ్చన్ రా మేడం, నా సైడ్ నుంచి లాస్ట్ క్వశ్చన్ మేడం,
చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి, లాస్ట్ క్వశ్చన్ అన్నారు కాబట్టి.
నాది లాస్ట్. మేడం ఇగో ఇప్పుడు సంజన విషయంలో మీరిద్దరు రాత్రులు అయితే కూర్చుంటున్నారు ఒక దగ్గర అని చెప్పేసి సంజన గారు అన్నారు. అది చాలా అంటే మీకు పాజిటివ్ అయింది, నెగిటివ్ అయింది. సో మేము బాగా ఫీల్ అయ్యాం ఆ విషయానికి. ఇప్పుడు మీరు ప్లస్ పవన్ కళ్యాణ్, తనుజ గారు వాష్రూమ్లో ఉన్నప్పుడు పుల్ల ఎందుకు పెట్టి గెలికినప్పుడు అప్పుడు ఎందుకు ఇష్యూ చేయలే? అది అంటే ఒక ఆడపిల్ల బాత్రూమ్ వాష్రూమ్లో ఉన్నప్పుడు అలా చేయడం కరెక్ట్, అది మీకు నవ్వులాట కనిపించిందా మేడం? అప్పుడు ఎందుకు స్టాండ్ తీసుకోలేరు మీరు?
ఒక్క నిమిషం, ఆమె ఆ కమెంట్ పాస్ చేసింది కానీ నేను ఎప్పుడు ఎవరి మీద ఆ కమెంట్ పాస్ చేయలేదు.
లేదు మేడం, మీరు పక్కనే ఉన్నారు కదా మేడం, కళ్యాణ్ పుల్ల పెడుతున్నప్పుడు.
అవును, నేనేమంటున్నా, నాకెప్పుడు ఎవరు అలా అనిపించలేదు. నేను ఒక మనిషిని వాళ్ళు కూర్చునే విధానానికి, వాళ్ళు నడిచే విధానానికి, వాళ్ళు వేసుకునే బట్టల విధానానికి ఇలా జడ్జ్మెంట్ పాస్ చేయను, జడ్జ్మెంట్ చేయను.
ఓకే మేడం, ఇప్పుడు డెమాన్ పవన్ విషయానికి వద్దాం. డెమాన్ పవన్ పూలు నాటుతారు కదా, ఆ టైంలో డెమాన్ పవన్ తప్పులేదు, తోశాడు తోశాడు ఫిజికల్ అయ్యాడని చెప్పేసి అన్నది, వెళ్ళి ఎగిరెగిరి పడ్డది మేడం. అయితే తర్వాత చూస్తే మేడము ప్రతి చిన్నదానికి నన్ను ఫిజికల్గా ట్రై చేస్తున్నా అన్న అంత ఇష్యూ చేసిన అమ్మాయి పవన్ కళ్యాణ్ విషయంలో ఎందుకు చేయట్లేదు?
అది మీరు తనుజని అడగాలి కానీ నన్ను ఎలా అడుగుతారు?
మీ పక్కన ఉన్నారు కదా మేడం, మీ పక్కన ఉన్నారు కదా.
నాకేం ప్రాబ్లం లేదు.
అంటే డెమాన్
ఆయన ఏదో పుల్ల పెట్టాడంట,
మేడం ఇంకోటి,
మేడం, డెమాన్ లే మీ డెమాన్కి ఏమైనా ప్రాబ్లం వస్తే మీరే కదా స్టాండ్ తీసుకున్నారు.
నేనేం చేస్తా? అవును, డెమాన్కి నేను అదే కదా వాడు మాట్లాడాడు. నేను కూడా చెప్పాను, ఆ మధ్యలో అది వచ్చిందో లేదో కూడా నాకు తెలియదు.
టాప్ 5లో ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు?
మేడం ఇంకోటి, ఇంకోటి
టాప్ 5లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 5లో డెమాన్ పవన్, తనుజ, ఇమాన్యుయల్,
భరణి
పవన్ కళ్యాణ్ అండ్ సంజన గారు అనుకుంటున్నాను.
మేడం ఇంకోటి, ఒక్క నిమిషం
కప్పు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? కప్పు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కప్పు ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇస్తారు.
మేడం, ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి మళ్ళీ ఒక్క నిమిషం,
సాయిబాబా భరణి గారు ఎలా ఆడుతున్నారు?
సాయిబాబాని ఎవరు?
సాయిబాబా గారు, భరణి గారు బయట పేరు పెట్టారు సాయిబాబా అని.
ఆహా, భరణి గారు ఎలా ఆడుతున్నారో మీరే చూడాలి, నాకు తెలీదు.
మేడం ఇంకోటి, కళ్యాణ్ అమ్మాయి పిచ్చుడు అంటున్నారు బయట.
నాకైతే కనపడలా.
స్టార్టింగ్ లో బాగా పేరు వచ్చింది, ఆ అమ్మాయిని టచ్ చేస్తాడు కావాలని దగ్గరికి వెళ్ళి వాళ్ళని క్లోజ్గా వెళ్తారని బయట టాక్ వచ్చింది.
చి చి చి, నో నో,
లోపల కూడా అప్పుడు అమ్మాయి పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయి కూడా వచ్చి ఇట్లానే చెప్పింది.
రమ్య అలేఖ్య రమ్య అలేఖ్య
I think sudden గా పేరు స్ట్రైక్ రాలా. సో ఆ అమ్మాయి కూడా చేయి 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 కలిపితేనే అంతా బాగుంటుంది అడిగా చెప్పింది ఆ రోజు వచ్చి.
లేదు లేదు, ఇప్పుడు
సో అది అట్లా మీకు ఎలా అనిపించింది లోపల ఉన్నప్పుడు?
అస్సలు అలా కాదు. పవన్ కళ్యాణ్ పోయి అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అనేది నాకు ఇప్పుడు బయట అంటే మధ్యలో ఎప్పుడో వీకెండ్లో చెప్పినప్పుడు విన్నాను తప్ప వాళ్ళని కన్ఫెషన్ రూమ్లో మాట్లాడారు దాని గురించి. బట్ హీజ్ అస్సలు అలా కాదు. ఇప్పుడు మనం పక్కన ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడతాం అలానే మాట్లాడతారు. దానికి ఒక జడ్జిమెంటల్ పాస్ చేసి చెయ్యేసినందుకు అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అంటే I don't accept.
అంటే ఆ అమ్మాయి అన్నది, రమ్య అన్నది.
ఆమంటే ఇంకా మరి నాకు తెలియదు.
కాదు, అంటే రీతు గారు ఒక మాట, డెమాన్ పవన్ కి మీరు ఎందుకు అంత కనెక్ట్ అయ్యారు? ఎందుకు ఏడ్చారు బయటికి వచ్చేటప్పుడు? అంటే అంత సీక్వెన్స్ ఏముంది?
మిస్ అవుతున్నాను
ఎందుకనంటే ఫస్ట్ సెకండ్ వీక్ నుంచి we become friends. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావు, అన్ని రోజులు నువ్వు కలిసి ఉండి అక్కడే హౌస్లో ఉండి పొద్దు నుంచి నైట్ వరకు మాట్లాడుకుంటూనే ఉండి అంత ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు బయటకు వచ్చేటప్పుడు ఏడుపు రాదా?
అంటే
అందుకే ఏడ్చారా?
వస్తుంది కదా.
మీరు ఏడ్చేటప్పుడు చాలా క్యూట్గా ఉంది అంటున్నారు మీమర్స్.
అందరూ ఉన్నారు కదా చాలా మంది. సో ఇద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటూనే ఉన్నారు.
నిజమండి.
బయట ఉన్న టాక్ ఏంటంటే wife and husband ఎలా గొడవ పడుతుంటారో మీరిద్దరు అట్లా గొడవ పడుతున్నారు.
అసలు మాకు ఎందుకు గొడవలు వస్తున్నాయో, ఎందుకు కొట్టుకుంటున్నావో మాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇద్దరికి కోపం ఎక్కువ, ఇద్దరం అరుచుకుంటూ ఉంటాం, మళ్ళీ ఇద్దరం కలిసిపోతూ ఉంటాం.
అయితే అర్థం చేసిన.
రీతు గారు,
సో లోపల గేమ్ పరంగా ఎవరు వీక్ గా ఆడుతున్నారు అనుకుంటున్నారు? గేమ్ పరంగా ఫైనల్
ఎలిమినేట్ అయిన సంజన గారికి హెయిర్ సాక్రిఫైస్ చేశారు కదా, చేయకపోయి ఉంటే ఇప్పుడు మీరు టాప్ 5 లో ఉండేవారు కదా.
అలా ఏం లేదు, ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళు ఉంటారని నా ఫీలింగ్.
లేదు, ఇప్పుడు ఉన్నదే ఏడుగురు కదా, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు ఎట్లా టాప్ 5 లో. ఎలిమినేట్ అయిన పర్సన్ ని మీరు హెయిర్ సాక్రిఫైస్ ఎందుకు చేశారు?
అలా అని మనం ఏం చెప్పలేం. పోయినసారి ఒక సీజన్ 8లో ఒక్కళ్ళే ఉన్నారు, సీజన్ 7లో ఒక్కళ్ళే ఉన్నారు.
ఇప్పుడు సంజన గారు అసలు ఏం ఆడకపోయినా ఉంటున్నారు కదా,
అది మరి మీరు చూసుకోవాలి.
మీరు హెయిర్ సాక్రిఫైస్ చేసి ఉంచారు, ఆమె ఎలిమినేట్ అయిన పర్సన్ ని మీరు ఉంచారు.
మేడం ఇంకోటి, బయట ప్లాన్ జరుగుతుంది, స్పెషల్ కోటాలో భరణి గారిని టాప్ 5లో ఉంచుదామని ప్లాన్ చేస్తున్నారు, అది నిజమా అబద్ధమా?
నిజంగానే జరిగింది అనుకుంటా. అమ్మా,
దానికి ఏమంటారు?
దానికి ఏమంటారు?
దానికి ఏమంటారు అని అంటే
ఆయనకు ఒక స్పెషల్ కోటా ఉందంట బయట మెగా ఫ్యామిలీ నుంచి, సో దానికి ఏమంటారు అంటున్నా, బయట టాక్ నడుస్తుంది.
మనం నెక్స్ట్ వీక్ చూసిన తర్వాత తెలిసిద్ది అది. నెక్స్ట్ వీక్ ఎవరు వస్తారు అని చూస్తే దాన్ని బట్టి ఇంకా.
రీతు గారు, తనూజ మీకు బెస్ట్ ఫ్రెండ్ కదా, కానీ లాస్ట్ ఆ బ్రిక్ టాస్క్ లో ఎందుకు సపోర్ట్ చేయలేదు?
యా,
ఎందుకు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేశారు?
చేసింది. సెకండ్ రౌండ్కి చేసింది. ఫస్ట్ రౌండ్లో కళ్యాణ్ ఉండే వరకు ఇప్పుడు నాకు హౌస్లో నా ఫస్ట్ ప్రియారిటీ డెమోన్ పవన్ అయినప్పుడు మరి తన ఫస్ట్ ప్రియారిటీ కళ్యాణ్. సో ఇద్దరు గేమ్లో ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది.
అంటే మీకు హౌస్ మేట్స్ అందరితో బాండింగ్ బాగుంది కదా, ఎవ్వరు మీకు ఎందుకు సపోర్ట్ చేయలేదు అంటారు ఆ టైం?
బాండింగ్ అని అంటే అదే చెప్తున్నాను కదా, హౌస్లో నాకు ఒక్కడే ఒక్కటి సపోర్ట్ చేస్తాడు, అది పవన్ అని క్లియర్గా నేను అక్కడ కూడా చెప్పాను. మిగతా వాళ్ళందరితో నేను ఫన్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కదానికే బాండింగ్ ఉంది అన్నట్టు చూసారనుకుంటా. బట్ ఎవ్రీబడి అందరికీ నాకంటే ఎక్కువ సపోర్ట్ ఉంది.
ఓకే రీతు గారు, ఒక క్వశ్చన్.
సో బయట ఇమాన్యుయల్ మీరు ఇద్దరు బయట జబర్దస్త్ చేసినట్టు మీ ఇద్దరికి మంచి ర్యాపో ఉంది, కానీ లోపల ఎందుకు అంత కనెక్ట్ అయినట్టు అనిపించలేదు?
ఇమాన్యుయల్ నేను లోపల కూడా ఫ్రెండ్సే, లోపల కూడా అంతే ఉన్నాం. బయట ఎంత ఫ్రెండ్షిప్ ఉందో లోపల కూడా అంతే ఫ్రెండ్షిప్ ఉంది.
ఇక లాస్ట్ క్వశ్చన్ ఎవడో ఒకటి అడగండి.
నేను అడుగుతా అంటే నేను అడుగుతా దో అని ఆ రీతు గారు. సో బిగ్ బాస్ లో నిజం చెప్పండి, బిగ్ బాస్ లో ఫేక్ కంటెస్టెంట్ ఎవరు? బిగ్ బాస్ లో నిజం చెప్పండి,
బిగ్ బాస్ లో ఫేక్
ఫేక్ కంటెస్టెంట్ ఎవరు? ఒకరి పేరు చెప్పాలి.
సుమన్ శెట్టి సింపుల్.
లేదా ఉండు ఉండు బ్రో చెప్పక.
ఫేక్
రీతు గారు మీ పెళ్ళి ఎప్పుడు?
బ్రో ఉండు బ్రో, అక్క చెప్పక.
మీ పేరు చెప్పుకోకండి.
ఫేక్ కంటెంట్ చెప్పండి అక్క,
ఎంతో కొంత కొంతమంది ఎంతో కొంత అందరూ ఫేక్ గానే ఉంటారు. కొన్ని కొన్ని థింగ్స్.
ఒకరి పేరే చెప్పు, ఫుల్ ఫేక్ ఎవరు?
ఒకరి పేరు ఎవరు గుర్తురావట్లేదు నాకు ఇప్పుడు.
తనుజ, భరణి.
ఇప్పుడున్న వాళ్ళలోనా?
ఇప్పుడున్న వాళ్ళలో
ఇప్పుడున్న వాళ్ళల్లో కొంచెం ఫేక్
మీరే మీరే
మేడం, మీరు బయటకు వచ్చినా కూడా స్టేజ్ మీద చెప్పండి మేడం.
అంటే భరణి గారు కొంచెం,
బర్నీ గారా పక్కన?
యా కొంచెం ఫేక్ అని అంటే I feel Bharani గారు కొంచెం
సో బెస్ట్ కంటెంట్ ఎవరు? బెస్ట్ Content ఇచ్చేది ఎవరు?
Best content.
మంచి వాళ్ళు ఎవరు?
Yes yes yes
నీ పేరు
బెస్ట్ కంటెంట్ ఇచ్చేది అని అంటే నేను ఎపిసోడ్ చూస్తే తెలుస్తుంది. బట్
మేము చెప్పమంటారా? Demon Pavan, Rithu Chowdary.
Bro, మీరు ఆడ కూర్చొని ఇంటర్వ్యూ అండి బ్రో, మీరు చెప్పండి మేడం, బెస్ట్ కంటెంట్ ఇచ్చేది ఎవరు madam?
best content I think Tanuja.
Tanuja.
5 లక్షలు ఇచ్చిందా మేడం మీకు?
ఆ?
మరి ఏం మేడం మీరు బయటికి రావడానికి కారణమే ఆమె.
అవును,
పిఆర్ టీమ్ చింపేస్తుంది బయట, మీకు అర్థమవుతుందా?
Last question, last question. మీకు అర్థం కాలే మేడం.
నేను ఏం చూడలేదు కాబట్టి నాకు తెలీదు. నాకు లోపల ఉన్న ఫ్రెండ్షిప్ బట్టి
ఇలా క్వశ్చన్ అడుగుతుంది అక్క, సరదాగా.
రితు భరణి గారికి జరిగిన టాస్క్ లో, Ritu Bharani గారికి
Final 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 question
Final question అడగండి.
జరిగిన టాస్క్ లో ఆ ట్రయాంగిల్ మ్యాటర్ ఏమైంది లాస్ట్ లో? మాకు లైవ్ లో చూపించారు, చూపించలేదు.
భయా, ఫైనల్ క్వశ్చన్
క్లియర్గా అది ఆయన ట్రయాంగిల్ ని రెక్టాంగిల్ అని అన్నారు కాదని.
అది షేప్ కాదు అన్నారు కదా, అది షేప్ కాదన్నారు, మీరు రింగు దాచుకున్నారు.
భయా,
గేమ్ అయిపోయిన తర్వాత నేను ఆ రింగ్ తీసుకున్నాను, గేమ్ అయిపోక ముందు కాదు. అందుకే భరణి గారు ఎన్నిసార్లు చెప్పినా ఇంకా నా వల్ల కాదని పోయి యోగా చేసుకున్నాను.
మరి గెలిచారు అన్న క్లారిఫై మీకు రింగ్ ఎందుకు దాచారు?
టైటిల్ అయితే డెమోన్ పవన్ గెలవాలి అని కోరుకుంటున్నాను.
లాస్ట్ గా మీ స్మైల్ ఒకసారి.
Okay, thank you.
Smile smile smile.
రావట్లేదు, నువ్వు
Madam madam.
నా పెళ్ళ ఆ దేవుడు.
అది
బాయ్.